హలో అండి అందరికీ, welcome back to our channel Dhanyasri vlog. ఇవాల్టి వీడియో వర్కింగ్ ఉమెన్స్కి అలాగే బిజీ మామ్స్కి లేదా చిన్న పిల్లలు ఉండే మామ్స్కి చాలా యూస్ఫుల్ వీడియో. సో వీడియో అన్నది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. ఆలస్యం లేకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. బేసిక్గా మనం ఉదయం లేవంగానే ఫస్ట్ మనకు ఈరోజు ఏం టిఫిన్ చేయాలరా బాబు అని తలబాదుకుంటూ ఉంటాం. లేదా ఇంట్లో వాళ్ళని వెళ్ళి ఈరోజు ఏం టిఫిన్ తింటారు లేదా ఏం చేయమంటారు అని అడుగుతూ ఉంటాం. వాళ్ళేమో ఏదో ఒకటి చెయ్యి అని సింపుల్గా చెప్పేస్తారు. అక్కడే మొదలవుతుంది మనకు ఒక టెన్షన్, ఒక టార్చర్. ఏదో ఒకటి అంటే ఏం చేయాలరా బాబు అనేసి. అలాంటి వాళ్ళు ఈ వీడియోని ఒక్కసారి చూసేసేయండి. మనం మీల్ ప్రెప్ లో ఖచ్చితంగా దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఆ దోశ పిండి తోటి ఒక రోజు నార్మల్ దోశ, ఒక రోజు ఆనియన్ దోశ, ఒక రోజు ఎగ్ దోశ వేసిస్తుంటే వాళ్ళు కూడా రోజు దోశలు తిన్న ఫీలింగ్ తోటి బోర్గా ఫీల్ అవుతారు. అలా కాకుండా ఈ ఒక్క దోశ బ్యాటర్ తోటే 4 రకాల బ్రేక్ఫాస్ట్లు అయితే చేసుకోవచ్చు. ఎలాగో చూపిస్తాను ఇప్పుడు చూడండి. సో ఫస్ట్ అయితే నార్మల్ మనం యాజ్ యూజువల్ దోశలు వేసుకున్నట్టే మండే దోశలు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. అది నార్మల్ దోశలు అయితే కాదు. సో ఒక్కసారి చూసేసేయండి. సో దోశ మొత్తం కూడా ప్యాన్ మీద ఒక స్పూన్ పిండి అయితే వేసేసి దోశ బ్యాటర్ని ప్యాన్కి అంతా కూడా నీట్గా ఇలా స్ప్రెడ్ చేసేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇందులోకి గీ కారం అనమాట. సో కొంచెం నెయ్యి తీసుకుని అందులో కొంచెం కారం పొడి వేసేసుకుని ఇలా మనం బాగా కలిపేసేసి ఇలా దోశ మీద మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఎక్కువ స్ప్రెడ్ చేయకండి, కారం పచ్చిగా ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువ స్పైసీగా ఉంటుంది. సో లైట్గా స్ప్రెడ్ చేసేసి పైనుంచి ఆయిల్ అయితే స్ప్రింకిల్ చేసేసి ఈ దోశని మెల్లగా టర్న్ చేసుకోవాలి. చాలా పల్చగా వేసాను కదా క్రిస్పీగా రావడం కోసం, అందుకనేసే మెల్లగా టర్న్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. అటు సైడ్ కూడా కొంచెం లైట్గా రోస్ట్ అయిపోయిన తర్వాత దీన్ని రోల్ చేసేసుకుంటూ ఉన్నా. సో ఎలా అయినా ఇలాగే ఫోల్డ్ చేసి వేసేసుకోవచ్చు, లేదా మన ప్లేట్లో కొంచెం స్టైలిష్గా ఉండాలి అంటే ఇట్లా రోల్ చేసేసి ప్లేట్లో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. సో మండే breakfast done. ఇంకా ఇక్కడ చట్నీ విషయానికి వచ్చేస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏ చట్నీని బాగా ఇష్టపడతారో అది మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. అది ప్రిపేర్ చేసి ముందే పెట్టేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ ట్యూస్డే breakfast విషయానికి వచ్చేస్తే సేమ్ బ్యాటర్ తోటి నేను ఇక్కడ ఇడ్లీలు అయితే వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇది బ్యాటర్ అయితే చాలా అంటే చాలా కన్వీనియంట్గా ఉంటుంది నాకైతే. సో ఈ బ్యాటర్ని నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను మీకు కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ పోస్ట్ చేస్తాను. సో ఇంకా ఇడ్లీలు అయితే వేసేస్తూ ఉన్నాను అనమాట. సో స్టాండ్లో పెట్టేసేసి ఇంకా ఇడ్లీ ట్రేలో పెట్టేస్తే ఒక 10 మినిట్స్కి మనకి ఇడ్లీ అన్నది రెడీ అయిపోతుంది. సో సేమ్ మా ఇంట్లో దోశకి కానీ ఇడ్లీకి కానీ పల్లీ చట్నీయే బాగా ఇష్టపడతారనమాట. సో నేనైతే ఈరోజు కూడా పల్లీ చట్నీయే చేశాను. సో ట్యూస్డే breakfast కూడా రెడీ అండి, ఎటువంటి టెన్షన్స్ లేకుండా. So next third breakfast Wednesday breakfast ఏంటంటే సేమ్ దోశ బ్యాటర్ తోటే నేను ఇక్కడ ఈ రోజైతే ఏం చేస్తున్నానో చూపిస్తున్నాను. సో దోశ బ్యాటర్లోకి ఒక కప్పు బియ్యం పిండి, అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సలసలా కాగుతున్న నూనెలో ఈ చిన్ని చిట్టి బోండాల్లాగా వేసేసుకోవాలన్నమాట. సో ఇది కూడా breakfastగానే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పొద్దున్నే ఆయిల్ ఫుడ్ అని అనిపిస్తుంది, బట్ కానీ ఇవి ఎంత ఆయిల్ని అయితే పీల్చుకోవు, చాలా బాగుంటుంది. రోజు దోశ ఇడ్లీలే కాకుండా ఇలా ఒక్కసారి చేసి పెడితే వాళ్ళకు కూడా రీఫ్రెషింగ్గా ఉంటుంది, కొత్త breakfast తిన్న ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇలా బోండాలు అయితే వేసేసాను అనమాట. లైట్గా సిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. లాస్ట్లో ఇంకా తీస్తామనంగా హై ఫ్లేమ్ పెడితే ఆయిల్ అన్నది తక్కువ పీల్చుకుంటుంది. సో ఇప్పుడు వెనస్డే breakfast కూడా ఇక్కడ రెడీ చేసేసాను, బోండాలు విత్ ఎర్రకారం. సో ఈ బోండాలు అయితే మా ఇంట్లో పల్లీ చట్నీతో అస్సలు తినరు. సో ఇక్కడ నేను కారం చేశాను అనమాట, ఎర్రకారం రాయలసీమ స్టైల్, చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, చెక్ చేయండి. సో వెనస్డే breakfast కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు థర్స్డే breakfast ఏంటో చూద్దాం. సేమ్ దోశ బ్యాటర్ తీసుకున్నాను, అందులో లిటిల్ వాటర్ కలిపేసేసి కొంచెం పసుపు వేసేసి బాగా కలిపేస్తున్నాను. అందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఇది కొంచెం లూజ్గా ఉండాలి, అది గుర్తుపెట్టేసుకోండి. సో దీన్ని తీసుకువెళ్ళి ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఇక్కడ గుంత పొంగనాలు చేస్తున్నాను అనమాట. ఈరోజు ఫోర్త్ డే breakfast కోసం ఇక్కడ గుంత పొంగనాల ప్యాన్ అయితే పెట్టేసేసి ఫస్ట్ ఆయిల్ ఇక్కడ రాసేసుకుంటూ ఉన్న ప్యాన్కి అందులోకి ఇలా మనం కలుపుకున్న బ్యాటర్ని మొత్తం చిన్న చిన్నగా పక్కన పడిపోకుండా అందులోకి ఫిల్ చేసేసి క్లోజ్ చేసేస్తే ఒక 3 మినిట్స్లో అవతల సైడ్ మనకి రోస్ట్ అయిపోతుంది. సో ఇంకా అటు సైడ్కి మెల్లిగా టర్న్ చేసేసుకోవాలి. సో ఇది గుర్తుపెట్టుకోండి, పైన అన్నది అస్సలు పిండి అన్నది లేకపోతే అటు సైడ్ బాగా ఫ్రై అయిపోయినట్టు అనమాట. సో అటు సైడ్కి టర్న్ చేసి మళ్ళీ ఒకసారి మూత క్లోజ్ చేసేసి ఒక 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే గుంత పొంగనాలు అనేది చాలా పర్ఫెక్ట్గా రెండు వైపులా ఈవెన్గా కుక్ అయి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని కూడా సర్వ్ చేసేసుకుంటే మనకి ఫోర్త్ డే breakfast కూడా రెడీ. సో ఈ గుంత పొంగనాలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒక్క పిండి మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే 4 రోజులు ఉదయం లేసి తల బాదుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇలా సింపుల్గా ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు బోండాలు, ఒకరోజు పొంగనాలు, ఇలా 4 డేస్ చేసి పెట్టేయచ్చు.
ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకి త్వరలో వచ్చేస్తాను. Thank you for watching.